సంజయుణ్ణి రాయబారిగా పంపుతూ ధృతరాష్ట్రుడి మాటలు. ధృతరాష్ట్రుడు సంజయుని వైపు ముఖం పెట్టి అందరూ వినేటట్లుగా ఇలా అన్నాడు. ధృతరాష్ట్రుడు అంధుడైనను ఎవరు ఏ ప్రక్కన ఉన్నది ఆయనకు స్పష్టంగా తెలుసు. ఆయన ప్రజ్ఞాచక్షుడు. సంజయునితో ఇలా అంటున్నాడు ధృతరాష్ట్రుడు. నీవు ధర్మజు పాలికి నెమ్మిన అరుగుము, అతండు పేరోలగంబున్న అవసరమునన్ కాన్పుము, ఆతనికిన్ అనుజ వర్గంబునకును బంధులకును ఇంపు పుట్టంగన్ పలుకుము అచటన్. సంజయ, నీవు సుఖంగా dharmaraju దగ్గరికి వెళ్ళు. అతడు సభలో ఉండగా దర్శనం చేసుకో. అక్కడ అతనికి, అతని తమ్ములకు, అతని బంధువులకు ఇష్టంగా మాట్లాడు. నెయ్యము పాటించి కడున్ తియ్యము ఎసంగన్ అలుకలు ఎల్లన్ తీరునట్లుగా కయ్యమను తలంపు లోనుగన్ ఆ యమనందనుడు మానునట్టి తెరంగునన్. సంజయ, నీవు స్నేహం వహించి వారికి ప్రీతి కలిగేటట్లుగా, వారి కోపం తీరేటట్లుగా, యుద్ధం అనే మాట వారి మనసుల్లోకి రాకుండేటట్లుగా, dharmaraju ప్రవర్తించేటట్లుగా నీవు శాంతంగా కార్యాన్ని నిర్వహించుకు రావాలి సుమా. ఆ dharmaraju మనస్సులో యుద్ధం అనే ఊహ రాకుండా ఉండేటట్లు శాంతి విధానంతో కార్యం సాధించుకురా. కలిసి అందరూ ఒక్కటిగా జీవించే ఏర్పాటు చేసిరా. రథం ఎక్కి వెళ్ళు అని వీడ్కొల్పాడు ధృతరాష్ట్రుడు. అంతటా sanjayudu ఉపప్లవ్యం చేరాడు. కృష్ణుడు ఉన్న మందిరానికి వెళ్ళి అక్కడ అర్జునుడితో లోపలి గృహంలో వినోదాలతో కాలక్షేపం చేస్తున్న కృష్ణుడికి తన రాకడ తెలిపి తగిన రీతిలో ప్రవేశించి భయము, భక్తి, వినయము తొణికిసలాడేటట్లుగా వారిని దర్శించాడు. వారిద్దరూ సంజయుణ్ణి సత్కరించి సంభాషించారు. sanjayudu సంతోషించాడు. మరునాడు dharmaraju సభ తీర్చే వరకు sanjayudu నిరీక్షించి తగినట్లుగా అతడిని దర్శించి సాష్టాంగంగా నమస్కరించాడు. dharmaraju సంజయుణ్ణి ప్రీతితో ఆదరించి తన దగ్గర ఒక ఆసనం మీద కూర్చుండబెట్టాడు.